Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేను అందరికీ మేలే చేశానండి, ఎవరికీ కీడు చేయలేదు, ఎవరికీ అన్యాయం చేయలేదు. కానీ అందరూ నాకు కీడే చేస్తున్నారు, అందరూ నాకు అన్యాయమే చేస్తున్నారు, అందరూ నన్ను మోసగిస్తూ ఉన్నారు అని ఉదయకాల సమయంలో దిగులుతో ఉన్నావా?
త్వరలో వారి జీవితంలో ఒక ఆశీర్వాదకరమైన దీవెనకరమైన బ్రతుకును ప్రసాదించమని, అట్లు చేయబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ ధైర్యంతో సాగిపోయే కృపని బిడ్డలకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.